విరాట్ కోహ్లీ మీద ఉన్న విపరీతమైన అభిమానమే ఆమె ప్రాణాలు తీసింది. దేవి చనిపోయిందన్న వార్త విన్న తోటి ఉద్యోగులు అంతా షాక్ అయ్యారు. అప్పటి వరకు తమతోనే ఉన్న ఆమె ఇలా కొన్ని గంటల్లోనే ప్రాణాలు కోల్పోవడాన్ని జీర్ణించుకోలేకపోయారు. ఇప్పటికీ ఆమె టేబుల్ పైనే ల్యాప్టాప్, బ్యాగు ఉండగా అది చూసిన సిబ్బంది అంతా కన్నీరు మున్నీరవుతున్నారు. అలాగే ఆమె తల్లిదండ్రుల దుఃఖాన్ని ఎలా చెప్పి తగ్గించాలో అర్థం కావడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. క్రికెట్ జట్టు మొత్తం చిన్నస్వామి స్టేడియానికి వస్తున్నట్లు తెలుసుకుని టికెట్లు బుక్ చేసుకోవాలనుకుంది. కానీ ఆన్లైన్లో అప్పటికే టికెట్లన్నీ అమ్ముడయ్యాయి. దీంతో ఏం చేయాలో పోలుపోని ఆమె ఆఫీస్కు వెళ్ళింది. కానీ అక్కడికి వెళ్ళాకే ఆమెకు తెలిసిందే బయట టికెట్లు అమ్ముతున్నారని. అది నిజమా కాదో తెలియకముందే దేవి అక్కడికి వెళ్లాలని నిర్ణయించుకుంది. ఒక్క టికెట్ కాబట్టి సులువుగా దొరుకుతుందని భావించింది. ఇందుకోసం తన పై అధికారికి సెలవు కూడా అడిగింది. కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. అయినప్పటికీ పట్టువదలని దేవి విపరీతంగా బతిమాలి మరీ సెలవు తీసుకుంది. కాసేపట్లోనే వచ్చేస్తానంటూ టేబుల్ మీదే ల్యాప్టాప్, తన బ్యాగు ఉంచి బయలుదేరింది. అయితే మెట్రో ద్వారా స్టేడియానికి వెళ్తున్నానని తోటి సహోద్యోగికి మెసేజ్ పెట్టింది. అయితే ఇదే ఆమె చివరి మెసేజ్. స్టేడియం వద్దకు వెళ్ళాక దేవి టికెట్ల కోసం ప్రయత్నాలు చేసింది. అప్పటికే అనేక మంది అక్కడ గుమిగూడగా ఉత్సాహంగా గేటు వద్దకు వెళ్లి లోపలికి వెళ్లాలని చూసింది. ఒక్కసారిగా అభిమానుల మధ్య తోపులాట జరిగింది. ఈ క్రమంలోనే దేవి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. ఆపై పోలీసులు ఈమె మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించారు. అక్కడ సిబ్బంది ఈమెను చెక్ చేయగా ఆఫీస్ ఐడీ కార్డు దొరికింది. అలా వైద్యులు ఈమె ఆఫీస్కు ఫోన్ చేసి సమాచారం అందించారు. బుధవారం బెంగళూరులో జరిగిన తొక్కిసలాట్లో పదకొండు మంది ప్రాణాలు కోల్పోయారు. ఘటనలో చనిపోయిన ఒక్కొక్కరిది ఒక్కో కన్నీటి గాథ. ముఖ్యంగా తమిళనాడుకు చెందిన టేకీ దేవి బెంగళూరులోనే ఉద్యోగం చేస్తుంది. అయితే ముందు నుంచి విరాట్ కోహ్లీ అంటే విపరీతమైన అభిమానం. చిన్నప్పటి నుంచి ఎక్కువగా బెంగళూరులోనే ఉండటంతో ఆమెకు ఆ సిటీతో లోతైన అనుబంధం ఏర్పడింది. అందరిలోనూ క్రికెట్ అంటే ఆసక్తి ఉండగా ఆర్సీబీ పట్ల అమితమైన ప్రేమను పెంచుకుంది. ముఖ్యంగా కోహ్లీకి దేవి వీరాభిమాని. ఆమె బెంగళూరులో ఉండి చదువుకుంటున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఆర్సీబీ మ్యాచ్ ఒక్క మ్యాచ్ను కూడా మిస్ కాకుండా చూసింది. ఆర్సీబీ ఇటీవలే ఐపీఎల్లో గెలుపొందగా దేవి తెగ సంబరపడిపోయింది.